Revanth Reddy గారు మమ్మల్ని ఆటో డ్రైవర్లను ఆదుకోండి. మేము కాంగ్రెస్ కార్యకర్తలము, ఎనభై మంది ఆటో డ్రైవర్లు ఉన్నాము మంచిర్యాల డిస్టిక్ లా. కాంగ్రెస్ అంటే మాకు అభిమానం, రేవంత్ రెడ్డి అంటే మాకు గౌరవము, ప్రేమ అన్ని ఉన్నాయి సార్. మీరంటే మేము ఇచ్చి ఇది సార్, మమ్మల్ని కాంగ్రెస్ పోటీ గెలిపించినందుకు మమ్మల్ని రోడ్డు మీద వేసారు సార్. దయచేసి మా ఆటో డ్రైవర్లను ఆదుకోండి సార్. రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆటో డ్రైవర్లను ఆదుకోండి. మేము కాంగ్రెస్ కార్యకర్తలము, ఎనభై మంది ఆటో డ్రైవర్లు ఉన్నాము మంచిర్యాల డిస్టిక్ లా. కాంగ్రెస్ అంటే మాకు అభిమానం, రేవంత్ రెడ్డి అంటే మాకు గౌరవము, ప్రేమ అన్ని ఉన్నాయి సార్. మీరంటే మేము ఇచ్చి ఇది సార్, మమ్మల్ని కాంగ్రెస్ పోటీ గెలిపించినందుకు మమ్మల్ని రోడ్డు మీద వేసారు సార్. దయచేసి మా ఆటో డ్రైవర్లను ఆదుకోండి సార్. రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆటో డ్రైవర్లను ఆదుకోండి. మేము కాంగ్రెస్ కార్యకర్తలము, ఎనభై మంది ఆటో డ్రైవర్లు ఉన్నాము మంచిర్యాల డిస్టిక్ లా. కాంగ్రెస్ అంటే మాకు అభిమానం, రేవంత్ రెడ్డి అంటే మాకు గౌరవము, ప్రేమ అన్ని ఉన్నాయి సార్. మీరంటే మేము ఇచ్చి ఇది సార్, మమ్మల్ని కాంగ్రెస్ పోటీ గెలిపించినందుకు మమ్మల్ని రోడ్డు మీద వేసారు సార్. దయచేసి మా ఆటో డ్రైవర్లను ఆదుకోండి సార్.